ఏపీలో పార్లమెంటుతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతుండడంతో నియోజకవర్గానికో లెక్క నడుస్తోంది. కొన్ని చోట్ల ఓటుకు 4-5 వేలు కూడా అందుతున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో ఓటుకు 1000 నుంచి 1500 ముడుతోంది. పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో టీడీపీ 2000 ఇస్తుంటే వైసీపీ 3000 పంచుతోంది. భీమవరంలోని 2 మండలాల్లో ఓటుకు రేటు 5000 పలుకుతోంది. పిఠాపురంలో కూటమి 2000 ఇస్తుంటే వైసీపీ 3000తో పాటు మహిళలకు చీరలు పెడుతోంది. తమకు ఓట్లు పడని ఏరియాల్లో నోట్లు పంచకూడదని పార్టీలు నిర్ణయం తీసుకున్నాయి. మంగళగిరిలో ఓటుకు 5000 ముడుతోందనే ప్రచారం జరుగుతోంది. రాష్ట్రం మొత్తం మీద సగటున ఓటుకు 2000 పలుకుతోంది. చంద్రబాబు పోటీ చేస్తున్న కుప్పంలో టీడీపీ 2000 ఇస్తుంటే వైసీపీ 4000 పంచుతోంది. విశాఖ జాలరిపేటలో ఓటుకు 5000 ఇస్తేనే పోలింగ్కి వస్తామని ఓటర్లు తెగేసి మరీ చెప్పేస్తున్నారు. వైసీపీ 5000 ఇవ్వడానికి సిద్ధపడుతోంది. ప్రత్యర్థి పార్టీ ఎంత ఇస్తుందో చూసి దానికి కొంత పెంచిస్తున్నాయి పార్టీలు. ఇక తిరుపతి, నగరి, పీలేరు, చంద్రగిరి, చిత్తూరు నియోజకవర్గాల్లో టీడీపీ ఓటుకు 2000 ఇస్తుంటే వైసీపీ 2500 ఇస్తోంది. ఏపీలో మొత్తం 175 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. నియోజకవర్గానికి సగటున 2 లక్షల మంది ఓటర్లు ఉంటారు. ఇందులో 125 నియోజకవర్గాల్లో ఓటుకు 2000 ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు నియోజకవర్గానికి 40 కోట్లు ఖర్చు అవుతుంది. అంటే 125 నియోజకవర్గాలకు 5,000 కోట్లు కావాలి. మిగతా 50 నియోజకవర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, గ్రామీణ, ఆదివాసీ నియోజకవర్గాలుంటాయి. ఇక్కడ ఓటుకు 1000 రూపాయలు ఇస్తే సరిపోతుందని అంచనా. అలా ఇచ్చినా 50 నియోజకవర్గాలకు 1000 కోట్లు కావాలి. ఈ లెక్క ప్రకారం మొత్తం 175 నియోజకవర్గాలకు ఒక్క పార్టీ 6,000 కోట్లు పంచాల్సి ఉంటుంది. ఈ 12,000 కోట్ల రూపాయల్లో చాలా వరకు పోలింగ్ ముందు రోజు రాత్రే పంపిణీ పూర్తవుతుంది. ఎన్నికల్లో డబ్బు పంపిణీని ఒకప్పుడు చీకటి వ్యవహారంగా చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితులన్నీ మారిపోయాయి. పబ్లిక్గానే డబ్బులు పంచేస్తున్నారు. జనం కూడా డబ్బులు అందకపోతే ఏం మాత్రం సిగ్గుపడకుండా రోడ్డెక్కి మరీ నిలదీస్తున్నారు. ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో ఎంపీ నియోజకవర్గానికి కూడా 10 కోట్ల రూపాయలు ఖర్చు కాదు. కానీ మన దగ్గర ఖచ్చితంగా 100 కోట్లు కావాల్సిందే. ఎన్నికల్లో సిద్ధాంతాలు చెప్పుకుని గెలిచే రోజులు పోయాయి. చేసిన అభివృద్ధి, చేయబోయే పనులు చెప్పుకుని విజయం సాధించడం కూడా గగనమైపోయింది. ఇప్పుడంతా ధన ప్రవాహమే. ఎవరు ఎక్కువ డబ్బులు పంచితే వాళ్లదే విజయం. అభ్యర్థి నాయకత్వ లక్షణాలు, గుణగణాలు ఇవన్నీ ఎవరికీ అవసరం లేదు. ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్లకు ఓటేయాలి అనేదే జనం నిర్ణయం. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు వచ్చాయంటే ఎక్కడెక్కడో మూలన పడున్న బ్లాక్ మనీకి రెక్కలొస్తాయి. కొన్ని గంటల వ్యవధిలోనే వందల కోట్ల రూపాయల బ్లాక్ మనీ వైట్ అయిపోతుంది. బ్లాక్ మనీని వైట్ చేయడానికి ఎన్నికలకు మించిన మార్గం లేదని రాజకీయ పార్టీలు నమ్ముతున్నాయి. ఎన్నికల కోసమే 5 ఏళ్ల పాటు బ్లాక్ మనీని పోగేసుకుని మరీ ఎన్నికల సమయంలో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతున్నాయి.
మొదట్లో డబ్బు పంపిణీకి లొంగని ఓటర్లు కూడా ఇప్పుడు డబ్బుకు బాగా అలవాటు పడేలా చేశాయి పార్టీలు. అంతా డబ్బులు తీసుకుని ఓటేస్తుంటే నేనెందుకు తీసుకోకూడదు అనే ఆలోచన పెరగడం ప్రమాదకర సంకేతంగా కనిపిస్తోంది. ఓటర్లు అసలు ఏ రేంజ్కు వెళ్ళిపోయారంటే అన్ని పార్టీల దగ్గర డబ్బులు తీసుకుని నచ్చిన పార్టీకే ఓటేస్తున్నారు. సరే, ఈ సంగతి ఎలా ఉన్నా ఏ పుట్టలో ఏ పాముందో అన్న అంచనాతో అన్ని పార్టీలు డబ్బులు పంచడానికి వెనకాడడం లేదు. ఎన్నికల్లో డబ్బుల పంపిణీకి పోల్ మేనేజ్మెంట్ అనే అందమైన పేరు పెట్టుకున్నారు. వాస్తవంగా పోల్ మేనేజ్మెంట్ అంటే బూత్ స్థాయిలో కార్యకర్తలు ఓటర్లలో చైతన్యం తీసుకొచ్చి ఎక్కువ పోలింగ్ శాతం జరిగేలా చూసి ఎక్కువ మంది తమ పార్టీకే ఓటేసేలా చేయాలి. దీనికి పార్టీ సిద్ధాంతాలు, నేతల గుణగణాలు, గతంలో చేసిన మంచి పనులు ఇవన్నీ చెప్పి ఓటర్లను కన్విన్స్ చేయాలి. కానీ ఇప్పుడు ఇదంతా పాత చింతకాయ పచ్చడి. ఇప్పుడు పోల్ మేనేజ్మెంట్ అంటే కుల సంఘాలతో మీటింగులు, ఊరి పెద్దలతో డీల్స్ మాట్లాడుకోవడాలు, బస్తీ ఓటర్లకు డబ్బుల పంపిణీ మాత్రమే. పార్టీ సిద్ధాంతాలు, చేసిన పనులు చెప్పుకుంటే చాలు గెలుస్తామనే ధీమా ఇప్పుడు ఏ పార్టీలోనూ కనిపించడం లేదు. దశాబ్దాల తరబడి తమకు అధికారం ఖాయమని పబ్లిక్ మీటింగుల్లో చెప్పే పార్టీలు కూడా డబ్బు పంపిణీనే నమ్ముకుంటున్నాయి. అధికార పక్షం, ప్రతిపక్షం అనే తేడా లేదు. చిన్న పెద్ద పార్టీలనే భేదం లేదు. అన్ని పార్టీలు తృణమో పణమో ఓటర్లకు ముట్ట చెప్పుకుంటున్నాయి. కొన్ని చోట్లయితే లెఫ్ట్ పార్టీలు కూడా ఓటర్లకు డబ్బులు పంచే పరిస్థితి ఉంది. ఎన్నికల్లో ధన ప్రవాహం ఏ రేంజ్కి వెళ్ళిపోయిందంటే డబ్బులు ఇవ్వనప్పుడు ఓటెందుకు అడుగుతున్నారని ఓటర్లు కూడా నిలదీసే రోజులు వచ్చేశాయి. ఓటుకు నోటును సామాజిక హక్కుగా భావిస్తున్న ఓటర్లు డబ్బులు ఎందుకు ఇవ్వరని ధర్నాలు బహిరంగంగానే నిలదీసే స్థాయికి వెళ్ళిపోయారు. నాయకులు కూడా ఇక తప్పదని ఫిక్స్ అయిపోయి ఎన్నికలు రాకముందే డబ్బులు రెడీ చేసేసుకుంటున్నారు. ప్రచారం గురించి పట్టించుకోకుండా డబ్బు పంపిణీ గురించే బెంగ పెట్టేసుకుంటున్నారు. ప్రచారం చేయకపోయినా నష్టం లేదు, కానీ డబ్బులు పంచకపోతే మాత్రం ఓటమి ఖాయమని ముందే ఫిక్స్ అయిపోతున్నారు. డబ్బులు పంచడం ఓ ఎత్తైతే ఎంత పంచాలి అనేది మరో ఎత్తు. కొన్ని చోట్లయితే ఓటర్ల అత్యాశను తట్టుకోలేక ప్రధాన పార్టీలు కాంప్రమైజ్ అయిపోయి ఓ రేట్ అనుకుని అంతే ఇవ్వాల్సిన దుస్థితి వచ్చేసింది. 5 ఏళ్లు నానా తిప్పలు పడి సంపాదించిన డబ్బంతా ఒక్క ఎన్నికకు చాలడం లేదని బాధపడుతున్నారు నేతలు. అయితే తమ స్వార్థం కోసం జనానికి ఓటుకు నోటు అలవాటు చేసిన నేతలు ఇప్పుడు అంచనాలు అందుకోలేక చతికిలపడుతున్నారు. మొదట్లో కింది స్థాయి ఓటర్లు మాత్రమే డబ్బులు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఓ స్థాయిలో ఉన్న ఓటర్లు కూడా సిగ్గొదిలేసి మనీ కోసం పాకులాడుతున్నారు. వాళ్ళకిచ్చి మాకెందుకు ఇవ్వరంటూ మొహమాటం లేకుండా అడిగేస్తున్నారు. కొన్ని చోట్లయితే ఓటర్లు సిండికేట్గా ఏర్పడి పార్టీలతో బేరాలు మాట్లాడేసుకుంటున్నారు. మంచి పని కోసం ముందుకు రాని ఓటర్లు డబ్బులు తక్కువైతే మాత్రం ఎక్కడా లేని ఐకమత్యంతో ధర్నాలు చేయడం వ్యవస్థ దిగజారుడుతనానికి అద్దం పడుతోంది. నేతలతో పాటు ఓటర్లు కూడా అన్నీ వదిలేశారు. ఓటు అమ్ముకుంటే తప్పేమిటి అని అడ్డంగా వాదిస్తున్నారు వాళ్ళు. మేం డబ్బులు తీసుకోకపోతే మాత్రం వేరే వాళ్ళు తీసుకుంటున్నారుగా అని ఎదురు ప్రశ్నిస్తున్నారు. పైగా మొదట్లో నేతలు తమ స్వార్థం కోసం ఓటును అంగడి సరుగ్గా మార్చారు. ఇప్పుడు ఓటర్లు ముదిరిపోయి నేతల్ని మూడు చెరువుల నీళ్లు తాగిస్తున్నారు.
నేతలు ఒకందుకు చెడగొడితే తాము మరొకందుకు చెడిపోయామన్నట్టుగా ఉంది పరిస్థితి. ఓటర్లకు పాలన అవసరం లేదు, పోలింగ్ రోజులు డబ్బులు పంచితే చాలే. ఇది నేతల థీరీ. ఎన్నికల్లో ప్రజాభిప్రాయం కంటే బేరసారాలకే విలువ పెరిగింది. పార్టీ ప్రజల గురించి ఆలోచించే తీరిక ఎవ్వరికీ లేదు. ఏ రోజు ఎక్కడ గిట్టుబాటు అయితే ఆ జెండా కింద చేరిపోవడమే. డబ్బులు సంపాదనే లక్ష్యం కానీ స్పెసిఫిక్గా ఫలానా పార్టీలోనే ఉండాలనే ఆలోచనలేం లేవు. పార్టీలు డబ్బు తీసుకునే టికెట్ ఇస్తాయి, ప్రజలు కూడా డబ్బు తీసుకునే ఓటేస్తారు. అక్కడ తప్పు కాని డబ్బు మేం తీసుకుంటే తప్పైందా అనేది నేతల లాజిక్. రాను రాను ప్రజల్లో కూడా డబ్బులు తీసుకోకుండా ఏ పని కాదనే ధోరణి పెరిగింది. డబ్బు తీసుకోవడాన్ని ఎవరూ తప్పుగా చూడట్లేదు. టికెట్ ఇచ్చినందుకు పార్టీకి, గెలవాలంటే ఓటర్లకు నేతలు డబ్బులు సమర్పించుకోవాల్సిందే. ఈ ధోరణి కారణంగానే ఇటీవలి కాలంలో డబ్బున్న వాళ్లే ప్రజా ప్రతినిధులుగా ఎన్నికవుతున్నారనేది నగ్న సత్యం. ఇలా డబ్బుతో వ్యవహారాలు నడిపేవాళ్లు ప్రజలకు ఎందుకు విలువిస్తారు? అందుకే ప్రజా సమస్యల్ని పట్టించుకోకుండా ఖర్చు పెట్టిన డబ్బుకు రెట్టింపు ఎలా సంపాదించాలా అనే ఆలోచనల్లో నిమగ్నమవుతున్నారు. ఎక్కడైనా ప్రజలు సమస్యలపై నిలదీసినా డబ్బు తీసుకుని ఓటేసినప్పుడు పని చేయడానికి డబ్బులు ఇవ్వాలని తెలియదా అని నిస్సిగ్గుగా ప్రశ్నిస్తున్నారు. రాజకీయాలను వ్యాపారంగా చూస్తోన్న నేతలు ఎన్నికల్లో పెట్టుబడి పెట్టడానికి ఏదో విధంగా డబ్బు రెడీ చేసుకుని 5 ఏళ్ల పదవీ కాలంలో అంతకు పదింతలు సంపాదించడమే పనిగా పెట్టుకుంటున్నారు. అదేమంటే ఓటర్లు డబ్బులు డిమాండ్ చేస్తున్నప్పుడు తాము లంచాలు తీసుకుంటే తప్పే ఉందని ప్రశ్నిస్తున్నారు. ఇది ఎన్నికల భారతం.